Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో భాగంగా 6th class సైన్స్కి సంబంధించినటువంటి మొదటి లెసన్ అయినటువంటి మన ఆహారం అనే చాప్టర్ని ఇక్కడ మనం డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు ముందుగానే వీడియో అంటే నోటిఫికేషన్ రూపంలో మీకు ముందుగా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో
ఒకటవ యూనిట్ మన ఆహారం. మనకు ఆహారం లభించే వనరులు మొక్కలు, జంతువులు మరియు ఇతరములు. ఆహార దినుసులు ఏ ఏ వనరుల ద్వారా లభిస్తాయో మీకు తెలుసా? మొక్కలు, జంతువులు కాక ఆహార దినుసులు ఇతర వనరుల ద్వారా కూడా లభిస్తాయా? మొక్కల వివిధ భాగాలను మనం ఆహారంగా తీసుకుంటాం. మనకు మొక్కల నుండి కూరగాయలు, పండ్లు లభిస్తాయి. జంతువుల నుండి పాలు, గుడ్లు, మాంసము లభిస్తాయి. మొక్కలు, జంతువులే కాక ఇతర వనరుల ద్వారా కూడా ఆహార దినుసులు లభిస్తాయి. మరి పదండి తెలుసుకుందాం. ఇప్పుడు ఓ కృత్యం చేద్దాం. కొన్ని దినుసుల పేర్లు పట్టికలో ఇవ్వబడ్డాయి. ఒక్కో దినుసు లభించే వనరులేవో తెలుసుకోండి. మొక్క అయితే మో అని, జంతువు అయితే జా అని, ఇతర వాటికి ఈ అని పట్టికలో తెలపండి. మనకు ఆహారాన్ని ఎవరిస్తారు? పట్టికలో ఒకవైపు ఆహార పదార్థం పేరు, పట్టిక మధ్యలో ఆహార వనరులైన మొక్కలు, జంతువులు, ఇతరములు, చివరన మొక్క పేరు లేదా జంతువు పేరు రాయాలి. ఆహార పదార్థాల పేర్లు: వంట నూనె, తేనె, చిప్స్, పసుపు పొడి, ఉప్పు, పిండి ముద్ద, మాంసం, బియ్యం, గుడ్లు, చక్కెర, వేరుశెనగలు లేదా పల్లీలు. వంట నూనె. నూనె వృక్ష సంబంధమైనది. మొక్కల గింజల నుండి నూనెను తయారు చేస్తారు. నూనెలు కొవ్వు పదార్థాలు. ప్రాంతాన్ని బట్టి, కుటుంబ అలవాట్లను బట్టి వాడే నూనెలు మారతాయి. ఉదాహరణకు సూర్యముఖి, పల్లీలు మొదలగు వాటిని వంటలలో వాడతారు. కాబట్టి పట్టికలో మో అని రాయాలి. చిత్రంలో సూర్యముఖి లేదా సన్ఫ్లవర్, వేరుశనగ మొక్కలను చూడవచ్చు.
తేనె పువ్వుల నుండి సేకరించిన మకరందం తేనెగా మారడానికి తేనెటీగలు ప్రధాన పాత్ర పోషిస్తాయి. కాబట్టి పట్టికలో జ అని రాయాలి. తేనె పంచదార కన్నా 2 రెట్లు ఎక్కువ తీపిగా ఉంటుంది. తేనె క్రిమిసంహారక గుణాన్ని కలిగి ఉంటుంది. ప్రకృతి ప్రసాదించిన సహజ సిద్ధ ఔషధం తేనె. చిత్రంలో పువ్వుల నుండి మకరందాన్ని సేకరిస్తున్న తేనెటీగను చూడవచ్చు. చిప్స్ ఆలుగడ్డ నుండి తయారు చేస్తారు. ఆలుగడ్డలు ఆలుగడ్డ మొక్కల నుండి లభిస్తాయి. కాబట్టి పట్టికలో మో అని రాయాలి. ఆలుగడ్డలను పలచటి ముక్కలుగా కోసి నూనెలో వేయించి చిప్స్ను తయారు చేస్తారు. చిప్స్ను పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. పసుపు పొడి. పసుపు పొడి మొక్కల నుండి లభిస్తుంది. వంటలకు వాడే మసాలా దినుసులలో పసుపు పొడి ముఖ్యమైంది. పసుపును ఔషధంగా, సౌందర్య సాధనంగా, వంటల్లో ముఖ్యమైన దినుసుగా వాడుతున్నారు. పట్టికలో మో అని రాయాలి. ఉప్పు. దీనిని లవణం అని కూడా అంటారు. దీనిని ప్రధానంగా రుచి కొరకు వాడతారు. సముద్ర జలాన్ని మడులలో ఉంచి సూర్యరశ్మి సహాయంతో నీటిని ఎగిరింపజేస్తారు. సముద్ర జలంలో ఉప్పు కరిగిపోయి ఉంటుంది కాబట్టి నీరు ఎగిరిపోయి ఉప్పు స్ఫటికాలుగా మిగిలిపోతుంది. ఉప్పు మొక్క, జంతువు నుండి లభించదు కాబట్టి ఇతరముల కిందికి వస్తుంది. కాబట్టి పట్టికలో ఈ అని రాయాలి. పిండి ముద్ద ఆహార ధాన్యాల నుండి తయారు చేసే మెత్తని పదార్థము. గోధుమ, జొన్న మొక్కల నుండి ధాన్యాన్ని సేకరించి పిండి మరలో ఆడించి పిండిగా మారుస్తారు. పిండికి తగినంత నీరు చేర్చి కలిపితే పిండి ముద్ద తయారవుతుంది. పిండితో చపాతీలు, రొట్టెలు, రకరకాల పిండి వంటలు చేస్తారు. పట్టికలో మో అని రాయాలి. మాంసం. మాంసం జంతువుల నుండి లభించే ఆహార పదార్థం. ఉదాహరణకు మేక, గొర్రె, కోడి, చేపలు వంటి జంతువుల నుండి లభిస్తుంది. కాబట్టి పట్టికలో జ అని రాయాలి. చిత్రంలో గొర్రె, మేక, కోడి వంటి జంతువులను చూడవచ్చు. బియ్యం. బియ్యం మనకు వరి మొక్క నుండి లభిస్తుంది. చిత్రంలో వరి మొక్కను చూడవచ్చు. వరి మొక్క చివరన వడ్లతో నిండిన గెలలు ఉంటాయి. ఈ వడ్లను మొక్క నుండి వేరు చేసి బియ్యాన్ని బయటకు తీస్తారు. కాబట్టి బియ్యం మొక్క నుండి లభిస్తుంది. కాబట్టి మనం పట్టికలో మో అని రాయాలి. గుడ్లు. గుడ్లు జంతువుల నుండి లభించే ఆహార దినుసులు. చాలా మంది కోడిగుడ్లను ఆహారంగా తీసుకుంటారు. ఇవి మంచి పోషక పదార్థాలను శరీరానికి ఇస్తాయి. గుడ్లు జంతువుల నుండి లభిస్తుంది కాబట్టి పట్టికలో జ అని రాయాలి. ఉదాహరణకు కోడి. చిత్రంలో కోడిని కూడా చూడవచ్చు.
చక్కెర. చక్కెర మొక్కల నుండి లభించే ఆహార దినుసు. చక్కెరను పంచదార అని కూడా అంటారు. చక్కెర చెరుకు మొక్క నుండి లభిస్తుంది. చెరుకు మొక్క కాండం నుండి రసాన్ని తీసి చక్కెరను చక్కెర మిల్లుల్లో తయారు చేస్తారు. చక్కెర చెరుకు మొక్క నుండి లభిస్తుంది కాబట్టి పట్టికలో మో అని రాయాలి. చిత్రంలో చెరుకు మొక్కను కూడా చూడవచ్చు. వేరుశనగ. దీనినే పల్లీలు అని కూడా అంటారు. వేరుశనగలు వేరుశనగ మొక్క నుండి లభిస్తాయి. పట్టికలో మో అని రాయాలి. వేరుశనగ మొక్కను కూడా చిత్రంలో చూడవచ్చు.
ఎస్, ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. సో ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ రెగ్యులర్గా మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి ప్రధానంగా చూసుకున్నట్లయితే టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ టాపిక్స్ రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి అదేవిధంగా నాకు సపోర్ట్ అనేది ఇస్తారని నేను ఆశిస్తున్నాను friends. Thank you friends, have a nice day.